సింధూరం నుదుట పెట్టి కాషాయం జెండ పట్టి చల్ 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 చలరే చలో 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 హైందవ శక్తిని చూపగ నడర నడు. బోలో జై శ్రీరామ్ జై భజరంగ్ హరోం హరో నినదిస్తూ కదలాలి చలో చలో. లౌకికవాదం పేరిట ధర్మంపై దుర్మార్గం చేసే దుర్నీతినింక నిలదిద్దా, హైందవ శంఖారావం పూరిద్దా. చలో రే చలో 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 చలో.
అయితే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఒంగోలు హనుమాను శోభయాత్ర రేపు 25వ తారీఖు ఆదివారం 3 గంటలకి జరగటం జరుగుతుంది సంతపేట నుంచి. కాబట్టి లాస్ట్ టైం కూడా మేమందరం కూడా పార్టిసిపేట్ చేసాం. ఏదైనా సమాజం బాగుండాలి, అదేవిధంగా అందరూ బాగుండాలి అనే సంకల్పంతో ఏదైతే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చేపడుతున్నారో దాన్ని అందరూ కూడా జయప్రదం చేయండి. దాని పాంప్లెట్స్ కానీ దాని పోస్టర్స్ కానీ ఇప్పుడే ఓపెన్ చేయడం జరిగింది. దాని బార్ కోడ్ కూడా ఉంది. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసి తప్పకుండా కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, పోయినసారి మేము కూడా ఆ రోజు బైక్ ర్యాలీ కానీ ఇవన్నీ కార్యక్రమంలో పాల్గొని ఏదైనా అందరూ ఉద్దేశం ఒకటే, ప్రజలందరూ బాగుండాలి, అందరూ సమాజం బాగుండాలి అనేది ప్రతి ఒక్కరి ఉద్దేశం. కాబట్టి ఈ యాత్రలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హనుమాన్ శోభాయాత్ర అనే కార్యక్రమాన్ని 20 విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఒంగోలు జిల్లా వారు హనుమాన్ శోభాయాత్ర అనే కార్యక్రమాన్ని 25వ తారీఖు మే నెల ఆదివారం సాయంత్రం 3 గంటలకి ఒంగోలు సంతపేటలో వెలిసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి దేవాలయం నుండి ర్యాలీ, పెద్ద బైక్ ర్యాలీ కూడా ప్రారంభమవుతున్నది. హనుమాన్ శోభాయాత్ర అనేది అన్ని ప్రాంతాల్లో భారతదేశంలో కూడా జరుగుతున్న శోభాయాత్ర ఇది.
ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు అనేది ప్రతి ఒక్కరు కూడా కావాలి. ఆయన ఆశీస్సులు ఉంటే ఇంకా ఆంజనేయ భక్తుల్లాగా వారి వారి కుటుంబాల్లో సుఖ శాంతులతో ఉండేదానికి కూడా వీలవుతుందనేది పెద్ద నమ్మకం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ శోభాయాత్ర ర్యాలీలో కూడా పాల్గొని ఆ స్వామివారి కృపకు అందరూ కూడా పాత్రులు కావాల్సిందిగా మాగుంట కుటుంబం తరఫున నేను ప్రత్యేకంగా కోరుతూ ఉన్నాను.
నమస్కారం. విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ ఒంగోలు జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీ 5వ నెల 2025 సంవత్సరము హనుమాన్ శోభాయాత్ర సంతపేట నుంచి స్టార్ట్ అయ్యి Nellore bus stand, Kurnool road మీదుగా సివిఆర్ రీడింగ్ రూమ్ వరకు జరిగేటువంటి ఈ యాత్రలో హిందూ బంధువులు మరియు హనుమాన్ భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాలని, ఒంగోలు పురవీధులు భగవన్నామ స్మరణతో మార్మోగేలాగా మీ అందరి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఈ యాత్రలో పాల్గొనాలి. నేను కూడా పాల్గొంటున్నాను. నాతో పాటు మీ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.